సుఖశాంతులను చేకూర్చు శుభయోగ నరసింహుడు.
Hi guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మేము ఏ టెంపుల్కి వెళ్తున్నాం అనేది నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. డే 1 కొమరవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానానికి వెళ్ళాం కదా, ఆ వీడియో చూశారా? చూడకుంటే వెళ్ళి చూడండి. అలాగే డే 2 గద్వాల శ్రీ జోగులాంబ అమ్మవారి టెంపుల్కి వెళ్ళామండి. అది కూడా నేను ఛానల్లో పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకుంటే మిస్ అయి ఉంటే వెళ్ళి ఛానల్లో చెక్ చేయండి. డే 3 శ్రీ ఉమామహేశ్వర స్వామి యాగంటి దేవాలయంకి వెళ్ళామండి. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను ఛానల్లో, అది ఎవరైనా చూడకుంటే ఒకసారి చెక్ చేయండి. అహోబిలం శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయంకి వచ్చేసామండి. ఈ ఆలయము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలలో నంద్యాల నుండి 35 కిలోమీటర్ దూరంలో ఉందండి. ఇది నవ నరసింహ ఆలయాలకు నిలయము. ఇక్కడ ప్రతి నరసింహ మూర్తి ప్రత్యేకమైనది. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నారు.
క్షేత్ర పరిపాలకుడు కాలభైరవుడు. కాలభైరవుడు తపస్సు చేసిన స్థలం.
ఓకే.
కాలభైరవుడు పరమశివుని అవతారం.
అవును.
ఈయన తర్వాతనే నరసింహస్వామి. ఫస్ట్ ఇక్కడ నమస్కారం చేసుకోవాలి. నమస్కారం చేసుకోండి అందరూ.
లేదు, చూడడానికి పోవడం లేదు.
బిలం, అహో అంటే ఆశ్చర్యం, బిలం అంటే గుహ. ఈ ఆశ్చర్యకరమైన గుహ లోపల వచ్చేసి ప్రహ్లాదుడు పరమశివుడు ఇద్దరు తపస్సు చేస్తే ఇక్కడ దేవుడు స్వయంభుగా శాంతంగా వెలిచాడు. ఈ అహోబిలానికి మెయిన్ ఉగ్రస్తంభం. ఉగ్రస్తంభం అంటే ఇక్కడి నుంచి 5 కిలోమీటర్ నడవాలి. ఉగ్రస్తంభం అంటే నరసింహస్వామి అవతరించిన స్థలం, ఆ స్తంభంలోంచి బయటకు వచ్చిన స్థలం, నరసింహస్వామి జన్మస్థలం. ఆ స్తంభంలోంచి నరసింహస్వామి అవతరించి ఇక్కడ అహోబిలంలో 9 రూపాలుగా వెలిచాడు. అహోబిలం నవనరసింహస్వామి దేవాలయం. జ్వాలా నరసింహ, అహోబిల నరసింహ, మాలోల నరసింహ, వరాహ నరసింహ, కారంజ నరసింహ, భార్గవ నరసింహ, యోగానంద నరసింహ, ఛత్రవట నరసింహ, పావన నరసింహ. ఇక్కడ 9 గుళ్ళు ఉన్నాయి సార్. ఈ 9 గుళ్ళు స్వయంభూ. ఈ 9 గుళ్ళు కృతయుగం నాటి. కృతయుగం అంటే 20 లక్షల సంవత్సరాల క్రితం వెలిసిన గుళ్ళు. Second temple Navanarasimha Swamy second temple, main temple. ఈ గుడి కట్టించిన రాజు కాకతీయ వరంగల్ ప్రతాపరుద్ర మహారాజా, 14th century. ఈ అహోబిలంలో మొత్తం 10 టెంపుల్స్ ఉన్నాయి. ఈ 10 టెంపుల్స్ వచ్చేసి ఎండోమెంట్ కాదు, గవర్నమెంట్ కాదు, అహోబిల మఠం కంట్రోల్. ఈ అహోబిల మఠం అనగా తమిళనాడు బ్రాహ్మణ అయ్యంగార్స్ వాళ్ళది. ఒకానొకప్పుడు ఈ గుడి కట్టించిన రాజు కాకతీయ వరంగల్ ప్రతాపరుద్ర మహారాజా 1398లో ఒక వేద బ్రాహ్మణుడికి దానం చేశాడు. ఆ వేద బ్రాహ్మణుడు చెన్నై నుంచి వచ్చాడు. ఆ వేద బ్రాహ్మణుడే ఈ అహోబిల మఠం మొట్టమొదటి పీఠాధిపతి గారు. ఆయన పేరు శ్రీమత్ ఆదివన్ షడగోప శ్రీనివాస చంద్ర మహాదేశికన్. ఆయన తర్వాత అతని శిష్యుడు రెండవ పీఠాధిపతి, రెండవ శిష్యుడు మూడవ పీఠాధిపతి. అదేవిధంగా అహోబిల మఠం శిష్యరికంగా ఇప్పుడు 46వ పీఠాధిపతి గారు ఉన్నారు.
ఆయన పేరు శ్రీవన్ షడగోప రంగనాథ యతీంద్ర మహాదేశికన్. ఆయన ఈ 10 గుళ్ళకు చీఫ్ అండ్ హెడ్. ఆయన చెన్నైలో ఉంటాడు. సంవత్సరానికి 2 టైమ్స్ ఇక్కడికి వస్తాడు, పవిత్రోత్సవాలకు, బ్రహ్మోత్సవాలకు. మీది హైదరాబాదా? హైదరాబాదేనా? హైదరాబాద్లో కూడా ఉంది అహోబిల మఠం, DD colony, Sivan road, Nallakunta. ఈ స్వామి దేవాలయం. ఈ నవనరసింహస్వాములకు నవగ్రహాలు. ఒక్కొక్క దేవాలయంకి వెళ్ళి ఒక్కొక్క గ్రహం ఇక్కడికి వచ్చి పూజించిందని విశేషం. ఈ అహోబిలానికి ఫస్ట్ టెంపుల్ జ్వాలా నరసింహస్వామి. జ్వాల ఇక్కడ నుంచి 3 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి. జ్వాలాలో హిరణ్యకశిపుని సంహారం చేసి నరసింహస్వామి రక్తం చేతులు కడుక్కున్న స్థలం అక్కడ ఉంది. అక్కడ వాటర్ రెడ్డిగా ఉంటాయి. దాని పేరు రక్తగుండం అంటారు. జ్వాలా నరసింహస్వామి కుజగ్రహం.
కుజగ్రహం, ఓకే.
అహోబిల నరసింహస్వామి. అహోబిలం, అహో అంటే ఆశ్చర్యం, బిలం అంటే గుహ. ఈ ఆశ్చర్యకరమైన గుహ లోపల వచ్చేసి ప్రహ్లాదుడు పరమశివుడు ఇద్దరు తపస్సు చేస్తే అక్కడ దేవుడు స్వయంభుగా శాంతంగా వెలిచాడు. అహోబిల నరసింహస్వామి గురుగ్రహం. మాలోల నరసింహస్వామి, మా అంటే మహాలక్ష్మి, లోలంటే ప్రియుడు, మహాలక్ష్మి ప్రియుడు, మహాలక్ష్మి తపస్సు చేసిన స్థలం. మాలోల నరసింహస్వామి నవగ్రహంలో శుక్రుడు. నెక్స్ట్ వరాహ నరసింహస్వామి, అక్కడ హిరణ్యాక్షుడు సంహారం చేశాడు. ఈ అహోబిలంలో దశావతారంలో 2 అవతారాలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి వరాహ అవతారం, జ్వాల నరసింహ అవతారం. వరాహ అవతారంలో హిరణ్యాక్షుని సంహారం చేశాడు. నరసింహ అవతారంలో హిరణ్య కశ్యపు, ఇద్దరు అన్నా తమ్ములు. హిరణ్యాక్షుడు వచ్చేసి భూదేవి దగ్గర అంటే వేదాలు సంహరించకపోయినప్పుడు ఆ భూమాదేవి విష్ణు వేడుకుంటుంది. ఆ విష్ణు వరాహ రూపంలోకి వచ్చి అతల వితల సుతల రసల రసాతాల పాతాల సప్తలోకాల లోపలికి వెళ్ళి హిరణ్యాక్షుని దగ్గర యుద్ధం చేసి హిరణ్యాక్షుని వధించి ఆ భూమాదేవిని కాపాడి పైకి తీసుకొచ్చాడని అక్కడ విశేషం. వరాహ నరసింహస్వామి నవగ్రహంలో రాహు. నెక్స్ట్ కారంజ నరసింహస్వామి. మీరు వచ్చేటప్పుడు ఇక్కడే ఉంది, అక్కడ గేట్ ఉంది, అక్కడ పెద్ద బస్సు ఉంది. భార్గవరాముడు పరశురాముడు ఇద్దరు ఒకటే సార్. భార్గవరాముడు తపస్సు చేసిన స్థలం. ఎందుకు తపస్సు చేశాడంటే జ్వాలాలో హిరణ్యకశ్యపుని ఏ విధంగా సంహరించావో అదే విధంగా నాకు ప్రత్యక్షం చూపని తపస్సు చేశాడు. భార్గవరాముడు తపస్సు చేసిన ప్లేస్ కాబట్టి ఆ నరసింహస్వామిని భార్గవ నరసింహస్వామి అంటారు. నవగ్రహాల్లో సూర్యుడు. నెక్స్ట్ యోగానంద నరసింహస్వామి. జ్వాలాలో హిరణ్యకశ్యపుని సంహారం చేసిన తర్వాత ప్రహ్లాదుని ఇక్కడికి తోలుకొని వచ్చి ప్రహ్లాదునికి యోగ శాస్త్రం, రాధన శాస్త్రం బోధన చేసిన స్థలం యోగానంద నరసింహస్వామి శనిగ్రహం. నెక్స్ట్ ఛత్రవట నరసింహస్వామి. ఛత్రవట, ఛత్ర అంటే గొడుగు, వ్రట అంటే మర్రి చెట్టు. ఈ గొడుగు లాంటి మర్రి చెట్టు కింద ఇద్దరు గంధర్వులు, వాళ్ళ పేర్లు ఆహా ఊహు, భార్యాభర్తలు ఇక్కడ ఉన్నారు చూడండి.
ఆహా ఊహో గొడుగు లాంటి మర్రి చెట్టు కింద కూర్చొని నరసింహస్వామి గురించి గాన గాంధర్యం నాట్యం చేస్తారు. ఆ గాన గాంధర్యానికి, ఆ నాట్యానికి నరసింహస్వామి పరవశించి ప్రత్యక్షమై ఒక చేయి నడుము మీద పెట్టుకొని ఆది తాళాస్తం వేస్తాడు. ఆయన పేరు గానప్రియుడు, పాట రసికుడు. నవనరసింహస్వామిలో పెద్దమూర్తి, ఆనంద స్వరూప, అలంకారమూర్తి, శాంత స్వరూపి. ఆ నరసింహస్వామికి ఏంటి విశేషం అంటే రైట్ సైడ్ మార్బల్లో మహాలక్ష్మి అమ్మవారు ఉంటారు, అదే విశేషం. నవగ్రహాల్లో కేతు గ్రహం. నెక్స్ట్ పావన నరసింహస్వామి. పావన మీన్స్ పవిత్ర, పాప విమోచనం. అక్కడ భరద్వాజ మహర్షి వచ్చేసి పాప విమోచన స్థలం. చెంచులక్ష్మి జన్మస్థలం, చెంచులక్ష్మి వేటాడిన స్థలం, చెంచులక్ష్మి నరసింహస్వామి కళ్యాణం చేసుకున్న స్థలం. నవగ్రహాల్లో బుధుడు 1, 2, 3, 4 పైన ఉన్నాయి సార్. 5 అక్కడ పోయి దారిలో ఉంది. 7, 8 దిగువలో నుంచి 3 కిలోమీటర్లు వెళ్తే మీ వెహికల్ వెళ్తుంది. ఆ రెండు చూడొచ్చు.
అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నవ నరసింహుల గురించి తెలుసుకున్నాం కదా. ఆలయంలోకి రాగానే టెంపుల్లో ఒక అతను ఉన్నారండి. తనకు మేము అడిగాము, ఈ ఆలయం గురించి మాకు చెప్పండి కొన్ని విశేషాలు అని అంటే తను మాకు బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. కంటికి కనిపించినట్టు అయితే ఎక్స్ప్లెయిన్ చేశారండి. మాకు చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ దర్శనానికి వెళ్ళాలి కదా అని చెప్పేసి మేమైతే దర్శనం కోసం వెళ్తున్నాము. ఇలా ఈ విధంగా దారి అయితే ఉంటుంది లోపలికి వెళ్ళడానికి. దర్శనం కోసం వెళ్తున్నాము.
ఎవ్రీ 20 ఇయర్స్ 2 సెంటీమీటర్ పెరుగుతూనే ఉంటుంది. అది విశేషం. ఆగండి.
Day 4 ఆలయం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అహోబిలం దర్శనం అయితే చాలా బాగా జరిగింది మాకు. Day 5 ఏ టెంపుల్కి వెళ్తున్నాం అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye guys.